నమస్కారం అండి. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. రానున్న పది రోజుల్లో మీనరాశి వారి తలరాత మారిపోబోతోంది. అసలు నమ్మలేని ధనం వెతుక్కుంటూ వస్తుంది, దశ తిరగబోతోంది. అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరి జీవితం ఎలా మారబోతుంది అన్న విషయాన్ని క్లియర్గా అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మీనరాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. పూర్వభాద్ర నక్షత్రపు నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపున మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు, ధనం సంపాదించుకుంటారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాంగిత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతము కలుగుతుంది. మీనరాశి వారు ఆచార్య వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గది గణిత మొదలైన వాటిలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరిపై ఉంటుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు ఏడాది పొడవునా సంచారం చేస్తాడు. రాహువు సంవత్సరం అంతా జన్మరాశిలో పూర్తిన రవాణా చేయనున్నాడు. కేతువు ఏడాది మొత్తం కలత్ర స్థానంలో పూర్తిగా సంచారం చేయనున్నాడు.
ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. అయితే ఆర్థిక నిర్ణయాలు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అవసరమైన రిస్క్ తీసుకోకూడదు. శని ప్రభావం అధికంగా ఉండడం వల్ల ఆర్థిక విషయాల్లో కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సి రావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం ఫోకస్ పెట్టడం వల్ల ఆర్థిక సమస్యలను అధిగమించవచ్చు. మీ ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు సాధించవచ్చు. గురుడి ప్రభావంతో కుటుంబ సంబంధాల్లో సామరస్యం పెరుగుతుంది. అయితే శనిదేవుని ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా చర్చించాలి. మీ ప్రియమైన వారితో బంధాన్ని బలంగా మార్చుకునేందుకు ప్రయత్నించాలి. ఈ రాశి వారికి విద్యా రంగంలో కొంత అవకాశాలు వస్తాయి. మీరు కష్టాన్ని తగిన ఫలితాలను పొందుతారు. అయితే శని సంచారం కారణంగా విద్యలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మానసిక శ్రేయస్సు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. మీ లక్ష్యంపై ఫోకస్ పెట్టి ఉపాధ్యాయుల సివియర్ నుంచి సవాళ్ళు తీసుకోవాలి. ఇలా తీసుకోవడం చాలా ముఖ్యం. మానసిక శ్రేయస్సు పాండిత్యానికి ఇవ్వడం చాలా ముఖ్యం. మీ లక్ష్యంపై ఫోకస్ పెట్టి ఉన్నత ఆశయాలకు వెళ్ళాలి. మీ అధ్యాయం పట్ల సానుకూల ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో సవాళ్లు అధిగమించడం ద్వారా గొప్ప విజయాలను సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో కెరియర్ పరంగా మంచి ఫలితాలు వస్తాయి. మీరు అద్భుత విజయాలను సాధించే అవకాశం ఉంది. అయితే శని ప్రభావం కారణంగా కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ కాలంలో కెరియర్ పరంగా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. మీరు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. సహోద్యోగుల నుంచి మద్దతు పొందడం ద్వారా ఈ కాలంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కోవచ్చు. మీరు కెరియర్ పరంగా గొప్ప విజయాలను సాధించవచ్చు. మీనరాశి వారు ఆరోగ్యం విషయంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన మహిళలు ఈ కాలంలో ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొలి అర్ధభాగంలో ఆరోగ్యపరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. ఆ తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి సమయంలో అప్రమత్తంగా ఉండాలి. సరైన సమయానికి సరైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఆశించిన మేరకు ఫలితాలు వస్తాయి. శని సంచారం ప్రభావంతో వైవాహిక జీవితంలో కొన్ని అడ్డంకులు రావచ్చు. మీరు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం చాలా ముఖ్యం. ఏవైనా సమస్యలు లేదా సవాళ్ళు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. మీ ప్రియమైన వ్యక్తులు మీ బంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు.
మీనరాశి వారు ఆర్థిక పరంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ రంగాల్లో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరికి దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు ఆర్థిక మాంద్యానికి కూడా దారితీయవచ్చు. మీనరాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయ, జాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం గల మీనరాశికి చెందిన మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవటం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికివారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాన్ని అత్యంత కళా దృష్టితో రూపొందించుకుంటారు. మీనరాశి వారికి కథలు, రచనలు చేయటాన్ని ఓ హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు వీరికి మెండుగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. చూశారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్, క్రీమ్ మరియు తెలుపు రంగులు. రంగు వస్త్రాలు ధరించడం, చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. మీనరాశి వారికి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. చూశారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.